ఇంట్లో ఇల్లాలు హాస్పిటల్లో ప్రియురాలు రెండవ భాగం. నమస్కారమండి. మీలో ఎంతమంది పచ్చని పల్లెల నుంచి వీడియో చూస్తూ ఉంటారు? మాది పల్లెటూరే. మీలో ఎంతమందికి పల్లెటూరంటే ఇష్టం? సరదాగా మీ ఊరి పేరు కామెంట్ చేయొచ్చుగా. అన్నట్టు మనలో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా కథ మీకు నచ్చితే దయచేసి వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి. కొట్టే ఉంటారులే, మీ గురించి నాకు తెలుసు. వారం రోజుల పాటు మాకు దూరంగా ఉంటారా?
వారం రోజుల్లో వస్తానని చెప్తున్నాను కదా. నాకు ఇక్కడ పని అయిపోయింది, ఇంటికి వెళ్దాం పదా. ఏం కూర చేసావు? చాలా ఆకలిగా ఉంది.
ఆకలిగా ఉందా? సరే పదండి, మీకిష్టమని మామిడికాయ వేసి పప్పుచారు చేశాను. నువ్వు కాలేజీలో మెడిసిన్ చేస్తున్నప్పుడు ఒక అమ్మాయి నీకు స్టడీస్లో చాలా హెల్ప్ఫుల్గా ఉండేది. మీరెప్పుడు కలిసే ఉండేవారు. టూ త్రీ టైమ్స్ మన ఇంటికి కూడా వచ్చింది ఆ అమ్మాయి.
అమ్మా, ఆ అమ్మాయి అప్పుడు చాలా క్లోజ్గా ఉండేది నిజమే, కానీ యూఎస్ వెళ్ళిపోయిందమ్మా. అప్పటి నుంచి కాంటాక్ట్లో లేదు.
శ్యామ్, ఎక్కడికి వెళ్ళావు? నిన్ను వదిలి నేను ఉండగలననుకుని అమెరికా వెళ్ళాను. కానీ మన ప్రేమ నన్ను మళ్ళీ తిరిగి తీసుకొచ్చింది. నువ్వు కూడా నా ప్రేమని కాదని ఎక్కడికి వెళ్ళలేవని నాకు తెలుసు. నిన్ను కలవగానే వెంటనే మన ఇళ్లలో మాట్లాడి చకచక పెళ్లి చేసేసుకుందాం. అప్పుడు మనం ఎప్పటికీ విడిపోం. నా భర్త ఎప్పటికీ నావాడే అని నమ్ముతున్న రోజుల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించేలా చేసిన పనులు నేను తట్టుకోలేకపోయాను. జానకి ఉదయాన్నే కాఫీ తీసుకుని భర్త దగ్గరికి వెళ్ళింది.
ఏంటి జానకి, ఇంత ఉదయాన్నే లేచి రెడీ అయ్యి కాఫీ కూడా చేసావా? నేనంటే హాస్పిటల్కి వెళ్ళాలి తప్పదు. నీకింత తొందరగా లేచి అవసరమేంటి?
అయ్యో, అలా అంటారేంటి? మా నాన్న చెప్పాడు, మీరు లేచే సమయానికల్లా మీకు కావాల్సినవన్నీ అందుబాటులో పెట్టాలని, మీకే ఇబ్బంది కలగకుండా చూసుకోమని.
భలే గొప్పగా చెప్పాళ్లే గాని టిఫిన్ ఏం చేసావు?
గుంత పొంగనాలు చేశాను. ఊర్లో నుంచి తెచ్చిన నెయ్యితో చేస్తే భలేగా వచ్చింది. మీరు చూస్తే తినకుండా ఉండలేరు తెలుసా
అందుకే చూడను. అంటే నెయ్యితో చేసినవి తింటే బాడీలో ఫ్యాట్ పెరిగి డ్రమ్ములు అయిపోతాను. హాస్పిటల్కి వెళ్ళాక ఏదైనా డైట్ ఫుడ్ ఆర్డర్ చేసుకొని తింటానులే. ఈ రోజుకి ఆ పొంగనాలు నువ్వే తినేసేయ్, నాన్నకి చాలా ఇష్టం, ఆయనకు పెట్టు.
అని చెప్తూనే శ్యామ్ వెళ్తూ ఉన్నాడు. అయ్యో, అలా వెళ్ళిపోతారేంటి? తినకుండా అలా వెళ్ళకూడదు. నేనొక పిచ్చిదాన్ని. ఏం తింటారో తినరో తెలుసుకోకుండా నా ఇష్టం వచ్చింది చేశాను. ఇప్పుడెలా ఆయన ఏం తింటారో ఏంటో. ఇంట్లో నేనొకదాన్ని ఉండి కూడా కట్టుకున్న భర్తని ఖాళీ కడుపుతో పనికి పంపిస్తున్నాను అని అనుకుంటూ జానకి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో దేవరాజ్ తన గది నుంచి బయటకొచ్చాడు.
ఏమో కోడలు పిల్ల, ఉదయాన్నే మొహం అలా పెట్టావేంటి? హాస్పిటల్కి వెళ్ళే హడావిడిలో వాడేమైనా అన్నాడా?
అది కాదు మావయ్య గారు, నేనే ఒక పిచ్చిదాన్ని. ఆయనేం తింటారో లేదో తెలుసుకోకుండా నా ఇష్టం వచ్చింది చేశాను. ఇప్పుడు చూడండి, ఆయన తినకుండా వెళ్లారు.
అదా నీ బాధ. మధ్యాహ్నం కాస్త తొందరగా బాక్స్ పంపిస్తే సరిపోతుందిలే. ఇంతకీ ఏం చేశావు?
గుంత పొంగనాలు.
మరలా నిదానంగా నిలబడతావే, వెళ్ళి వెంటనే తీసుకునిరా. మీ అత్తకెన్నిసార్లు చెప్పినా చేసిందా? నువ్వు వచ్చావు, గుంత పొంగనాలు తినాలన్న కోరిక తీరుతుంది. త్వరగా తీసుకురామ్మా
అని కోడలిని కంగారు పెట్టించాడు దేవరాజ్. కోడలు చేసిన గుంత పొంగనాలు ఎంతో ఇష్టంగా తింటున్నాడు. ఇంతలో రేవతి కూడా వచ్చి కోడల్ని ఎంతో మెచ్చుకుంటూ చేసినన్నింటినీ తినేస్తుంది. మధ్యాహ్నం భోజనం కూడా అవసరం లేనంతగా తినేశాం తల్లి. నీ చేతుల్లో ఏదో మంత్రం ఉన్నట్టుంది, అందుకే వంట ఇంత రుచిగా ఉంది. సరే, నువ్వు కూడా తినేసి మధ్యాహ్నానికి వంట సంగతి చూడు. నేను ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను. కాస్త ఆలస్యం అవ్వచ్చు. వంటవగానే నర్సయ్యతో అబ్బాయికి భోజనం పంపించు. సరే మరి, వెళ్ళొస్తానమ్మా.
జాగ్రత్తమ్మా.
అత్తయ్య, ఆయన ఏ కూరలు తింటాడో చెప్పలేదు. ఇప్పుడు కూడా ఆయనకు నచ్చనివి చేస్తే మళ్ళీ తినకుండా ఉంటాడేమో. అలా ఏం లేదులే కోడలా, నీకు నచ్చింది బాగా వచ్చింది చెయ్యి, వాడే తింటాళ్లే. సరే, మేం వెళ్ళొస్తాం అని చెప్పి వాళ్ళక్కడ్నుంచి వెళ్ళిపోయారు. ఇంటి బయటకు వెళ్ళిన తర్వాత రేవతి దేవరాజ్తో మాట్లాడుతూ, మీరెప్పటినుంచి గుంత పొంగనాలు తినటం మొదలుపెట్టారో నాకర్థం కావటం లేదు.
అలా అంటావేంటి రేవతి? కోడలు కొత్తగా ఇంటికొచ్చింది. వాడంటే బుద్ధి లేక అలా మాట్లాడి తినకుండా వెళ్ళాడు. అన్నీ తెలిసిన మనం కూడా అలానే చేస్తే కోడలు ఇంకొంచెం చిన్నబుచ్చుకోదు. అందుకే కొంచెం కష్టంగానే ఉన్నా ఇష్టం ఉన్నట్టు తిన్నాను. ఏదైనా ఫుడ్డేగా.
అర్థమైందిలే, ఊరికే అడిగాను. అన్నట్టు ఆఫీసులో కొత్త టెండర్ సంగతేమైంది?
అదే కొంచెం టెన్షన్గా ఉంది రేవతి. ఆ గణపతి గ్రూప్ వాళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో టెండర్ మనకి రాకుండా ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకి లాభం రాకుండా పర్లేదు, మనకి నష్టం వచ్చేలా చేస్తున్నారు.
అయితే మనం కూడా అదే చేద్దాం. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలండి. వాళ్ల ప్లాన్తోనే వాళ్ళని దెబ్బ కొడదాం.
అర్థం కాలేదు.
మనకి టెండర్ రాకుండా ఉండటం కోసం వాళ్ళు ఎంత బిడ్జింగ్ అయినా చేస్తారు కదా. మనం ఆ టెండర్ వాల్యూ కంటే ఎక్కువ వరకు బిడ్ చేసి డ్రాప్ అయిపోదాం. టెండర్ వాళ్లకే వెళ్తుంది, కానీ ఆ లాస్ని వాళ్ళు క్లియర్ చేసుకునే వరకు టైం పడుతుంది. ఆ టైంలో మన డెవలప్మెంట్ వాళ్ళకు కనిపించాలి
Wow Revathi, what a strategical move. రేపే టెండర్ నువ్వు చెప్పినట్టే చేద్దాం.
అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉంటే ఇంట్లో జానకి తన భర్త కోసం రకరకాల వంటలు చేయటం మొదలుపెట్టింది. ఆయన ఏది తింటాడో తెలీదు, ఏది తినడో తెలీదు. ఒక పని చేస్తాను, ఐదారు రకాల కూరలు చేస్తే ఏదో ఒకటి తింటాడుగా, దాన్ని బట్టి మళ్ళీ రేపు చేయొచ్చు అని అనుకుంటూ వంటలు చేస్తూ ఉంటుంది. వంటలన్నీ పూర్తయ్యాక వాటన్నింటినీ బాక్సులో పెట్టుకుని హాస్పిటల్కి బయలుదేరింది. ఎవరితోనో పంపిస్తే ఆయన ఎలా తింటున్నాడో, అసలు తింటున్నాడో లేదో ఎలా తెలుస్తుంది? నేనింట్లో ఉండి చేసే పని కూడా ఏం లేదు. ఆయన తింటున్నంతసేపు ఆయన దగ్గరుంటే నాకు సంతోషం, ఆయనకి సంతోషం అని అనుకుంటూ హాస్పిటల్ దారి పట్టింది జానకి.
శ్యామ్ సార్, మీకోసం ఎవరో వచ్చారు. పేషెంట్స్ వస్తారు, లోపలికి రమ్మను. పేషెంట్స్ కాదు సార్, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు. అవునా, సరే లోపలికి రమ్మను
అని శ్యామ్ చెప్పగానే అటెండర్ వెళ్ళిపోయాడు. కొద్ది క్షణాల్లోనే కీర్తి పరిగెత్తుకుంటూ శ్యామ్ రూంలోకొచ్చి శ్యామ్ని అమాంతం హత్తుకుంటుంది. శ్యామ్, వచ్చేశాను. నీకోసం అమెరికా నుంచి వచ్చేశాను. నువ్వు లేకుండా అమెరికాలో ఉన్నా చచ్చి నరకంలో ఉన్నా ఒకటే అనిపించింది. అందుకే వచ్చేశా. ఇక ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళను. మనం ఎప్పటికీ కలిసే ఉంటాం.
కీర్తి, నీకొక విషయం చెప్పాలి. అదేంటంటే నువ్వు అనుకుంటున్నట్టు నేను అప్పట్లా లేను.
లేవు, నాకు తెలుసు. అప్పుడంటే స్టూడెంట్వి, ఇప్పుడు ఇద్దరం డాక్టర్స్ అయిపోయాం కదా. కొంపదీసి పెళ్ళైపోయిందని జోక్స్ ఏమైనా చేస్తావా? అస్సలు తట్టుకోలేను శ్యామ్, ఇక్కడే చచ్చిపోతాను.
లేదు లేదు, నువ్వు అలా మాట్లాడకు, జోక్ చేయనులే. ఇంకేంటి సంగతులు? ఎప్పుడొచ్చావు అమెరికా నుంచి?
వన్ వీక్ అయింది. ఎలాగోలా అని హాస్పిటల్ అడ్రస్ కనుక్కొని హాస్పిటల్కి వచ్చే వరకు నువ్వు విలేజ్ ప్రాక్టీస్కి వెళ్ళావని చెప్పారు. ఎక్కడికి వెళ్తావులే అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫైనల్లీ ఇదిగో నా ముందు నా వెయిటింగ్కి రిజల్ట్ కనిపించింది. సరే పద, బయటికి వెళ్ళి ఏదైనా తింటూ మాట్లాడుకుందాం. నీ గురించి ఆలోచిస్తూ నిన్నే తలుచుకుంటూ చాలా రోజుల నుంచి ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు. ఇప్పుడు నేను కలిశాను కదా, హ్యాపీగా తినేస్తాను.
అంటే పేషెంట్స్ వస్తారు కదా.
బాబు, నేను కూడా డాక్టర్నే. వచ్చాక నేను నీకు హెల్ప్ చేస్తానులే, కానిప్పుడైతే వెళ్దాం పదా అని శ్యామ్ చెప్పేది కూడా వినకుండా లంచ్కి తనని తీసుకుని వెళ్తుంది కీర్తి. వాళ్ళిద్దరూ బయటికి వెళ్లిన కాసేపటికి భర్తకి భోజనం పెట్టాలన్న ఆతృతతో హాస్పిటల్కి వచ్చింది జానకి. నేరుగా శ్యాముండే రూంకి వెళ్ళింది. జానకి అక్కడికి వెళ్లడం చూసిన అటెండర్ జానకి దగ్గరకొచ్చి,
మేడం మేడం సార్ లోపల లేరు మేడం.
లోపల్లేరా? పేషెంట్స్ దగ్గరున్నారా? ఏం పర్లేదు, వచ్చే వరకు ఇక్కడుంటాన్లే.
లేదు మేడం, సార్ని కలవడానికి వేరే మేడం ఎవరో వచ్చారు. ఆవిడతో కలిసి బయటికి వెళ్ళారు. ఎప్పుడొస్తారో తెలీదు. అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు మేడం? క్యారేజ్ నాకు ఇవ్వండి, సార్ వచ్చాక ఆయనకి ఇచ్చేస్తాను.
పర్లేదు, నేనుంటాన్లే అని చెప్పి జానకి తన భర్త కోసం అక్కడే ఉండి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపటికి శ్యామ్ రాకపోవడంతో జానకి ఆలోచనలో పడిపోతుంది. వేరే ఎవరో మేడంతో వెళ్ళాడని అటెండర్ చెప్పాడు. అంటే కొత్త ఆవిడ అయ్యుంటుంది. హాస్పిటల్లో పనిచేసే ఆవిడైతే అతనికి తెలిసుంటుంది కాబట్టి పేరుతో చెప్పేవాడు కదా. ఆవిడ ఎవరై ఉంటుంది? ఎవరైనా తెలిసిన వాళ్ళై ఉంటారా? లేదా? అమ్మో వద్దులే, అలాంటి ఆలోచనలే వద్దు. మా ఆయన లాంటి వాడు కాదు. తెలియనప్పుడు తప్పుగా ఆలోచించడం మంచిది కాదు. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ చాలాసేపు అక్కడే ఉంటుంది జానకి. రెండు మూడు గంటలు ఎదురు చూసినా కూడా శ్యామ్ రాకపోవడంతో లేచి అక్కడ్నుంచి నిరాశగా తిరిగి ఇంటిదారి పట్టింది.
ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తన ఆలోచన శ్యామ్ మీదే ఉంది. సాయంత్రానికి రేవతి దేవరాజ్ ఇంటికొచ్చారు. జానకి, ఉదయం నుంచి ఒక్కదానివే ఇంట్లో ఉన్నావా? బోర్ అనిపించిందా? శ్యామ్కి లంచ్ పంపించావా? ఆ అత్తయ్య, టీ పెట్టివ్వనా మీకు? గ్రీన్ టీ మాత్రమే తాగుతాం తల్లి. ఉండు, ఇప్పుడే కాస్త కాళ్ళు చేతులు కడుక్కొనొచ్చి ఎలా చేయాలో నీకు చూపిస్తాను. రేవతి జానకికి గ్రీన్ టీ చేయటం నేర్పిస్తుంది. చాలాసేపు వాళ్లు మాట్లాడుకున్న తర్వాత ఇద్దరూ కలిసి వంట పనులు మొదలుపెట్టారు. రేవతి వాళ్లు తినే వంటల్ని జానకికి చెప్తూ ఉంటుంది. చాలాసేపటికి శ్యామ్ ఇంటికొచ్చాడు.
శ్యామ్, ఏంట్రా ఈరోజు ఇంత లేట్ అయింది? హాస్పిటల్లో పేషెంట్స్ ఉన్నారా? అవునానా, ఈరోజు కొంచెం బిజీగా ఉన్నా హాస్పిటల్లో, అందుకే లేట్ అయింది.
శ్యామ్ మాట వినిపించగానే వంటగదిలో నుంచి హుటాహుటిన బయటికొచ్చి భర్త ముందు నిల్చుంది జానకి. మధ్యాహ్నం నేను మీకు భోజనం తీసుకునొచ్చాను, కాని మీరు బయటికి వెళ్లారని చెప్పారు.
అవునవును జానకి, మా సార్ చిన్న పనుందంటే ఆయనతో వెళ్ళాను. అయినా నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? నర్స్ అయితే పంపిస్తే సరిపోయేది కదా. అవునమ్మా, నువ్వెళ్ళావా? నువ్వెందుకమ్మా వెళ్ళడం, హాయిగా ఇంట్లో ఉండక?
ఆ మావయ్య, కాని ఇంట్లో ఒక్కదానే ఉన్నాను కదా, ఒంటరిగా అనిపించి వెళ్ళాను
సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను
అని చెప్పి శ్యామ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
కీర్తి వచ్చిన విషయం జానకికి తెలిసిందా? అమ్మో, తెలిస్తే ఇంకేమైనా ఉందా? అనవసరమైన గొడవలు. కానీ కీర్తిని ఎలా వదులుకోవాలి? నా మీదే అన్ని ఆశలు పెట్టుకుని బ్రతుకుతుంది. ఈ రోజు మాట్లాడిన మాటలు చూస్తుంటే నేను లేకుండా కీర్తి ఏమైపోతుందో అనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
ఆ రోజు నుంచి జానకి భోజనం తాను తీసుకుని వెళ్లకుండా నర్సయ్యకిచ్చి పంపిస్తూ ఉండేది. కాని జానకి మనసులో తన భర్త అబద్ధం చెప్పాడన్న విషయం తన మనసుని తొలిచేస్తూనే ఉంది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఆ రోజు ఆదివారం కావడంతో దేవరాజ్ రేవతి ఇంట్లోనే ఉన్నారు. దేవరాజ్ శ్యామ్ని పిలిచి,
ఒరేయ్, మీ పెళ్ళైనప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళలేదు కదా, కొద్ది రోజులు లీవ్ పెట్టి ఎక్కడికైనా వెళ్ళి రావాల్సింది కదరా. హాస్పిటల్లో వర్క్ వల్ల కుదరటం లేదు నాన్న. అది కాకుండా రోజు మా హాస్పిటల్ ఎండి నాతో పాటే ఉంటున్నాడు. అతనితో ఉండటం వల్ల కుదరటం లేదు.
ఇవాళ ఇంటి దగ్గరే ఉన్నావు కదా, పద అలా ఎక్కడికైనా వెళ్ళొద్దాం. మనం రోజూ ఏదో ఒక పని మీద ఎక్కడొక దగ్గరికి వెళ్తున్నాంరా. కాని జానకి పరిస్థితి ఏంటి? ఇంట్లో కట్టేసినట్టవుతుంది కదా పాపం. నాలుగు గోడల మధ్య ఎంతకాలమని ఇలా ఉంటుంది? పల్లెటూరి పిల్ల, సిటీ చూపించినట్టు కూడా ఉంటుందిగా.
సరే సరే, వెళ్దాంలే అమ్మా. ఎక్కడికి వెళ్దామని ఫిక్స్ అయ్యి చెప్పండి. అంతలో నాకు ఒక మంచి కాఫీ ఇస్తే తాగుతాను, మీరు ఆలోచించేలోపు.
శ్యామ్ కాఫీ తాగుతూ ఉంటే జానకి రేవతి కలిసి ఎక్కడికి వెళ్లాలని నిర్ణయిస్తూ ఉంటారు. ఇంతలో శ్యామ్కి కీర్తి నుంచి ఫోనొచ్చింది. వెంటనే లేచి పక్కకి వెళ్ళి,
హా కీర్తి, ఫోన్ చేసావు?
శ్యామ్, మనం ఒకసారి కలుద్దామా?
రోజు హాస్పిటల్లో కలుస్తున్నాంగా, ఇవాళ ఇంట్లో ఉన్నాను.
హాస్పిటల్లో కలుస్తున్నా నీ పక్కనుంటున్నా నీతో ఫ్రీగా నీతో మాట్లాడినట్టు ఉండట్లేదు. అందుకే ఈరోజు ఫ్రీగా కలుద్దామని అడుగుతున్నాను. నేను నీతో చాలా మాట్లాడాలి. ఆయన ఇంతలా బతిమాలించుకుంటున్నావు, నేను రమ్మంటే రావా?
సరే సరే, ఒక వన్ అవర్లో మీ ఇంటి దగ్గర ఉంటాను, నువ్వు రెడీ అయ్యి ఉండు.
సరే నువ్వొచ్చేయ్. సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి ఇంట్లోకి వెళ్ళాడు శ్యామ్. ఏవండి, అత్తయ్య అన్నారు బాలాజీ గుడికి వెళ్దామని. అలాగే వచ్చేప్పుడు దారిలో ఇంకేదో ఉందంట, అక్కడికి కూడా వెళ్ళొద్దామని. రే, బాలాజీ టెంపుల్ అంటే సిటీకి కొంచెం దూరం కదా, అలా వెళ్తే కాస్త ట్రావెల్ కూడా చేసినట్టుంటుంది. రిటర్న్లో వచ్చేటప్పుడు
అమ్మా, నాకు మా ఎండి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మన్నారు. నేను వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలనుకున్నారో మీరు వెళ్ళిరండి. అదేంట్రా ఇప్పటి వరకు వస్తానన్నావు? హాలిడేనే కదా ఈరోజు, రేపు కలుద్దామని చెప్పలేకపోయావా మీ ఎండికి? నాన్న, అలా కుదిరితే చెప్పేవాణ్ణేగా, అది కుదరకనే వస్తానని చెప్పాను. ఇప్పుడు వస్తానని చెప్పి వెళ్ళకపోతే బాగుంటుందా చెప్పు? నేను వెళ్ళొస్తాను.
అని కరాఖండిగా చెప్పేసి చకచకా బయలుదేరాడు శ్యామ్. నేరుగా కీర్తి ఇంటి ముందుకు వెళ్లి కారాపి ఫోన్ చేశాడు. ఆ వస్తున్నాను శ్యామ్, ట్వంటీ మినిట్స్ వెయిట్ చెయ్యి.
సరే కీర్తి, నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను.
శ్యామ్ అరగంట వెయిట్ చేసిన తర్వాత వచ్చింది కీర్తి. ఇద్దరూ కలిసి ఒక పెద్ద కాఫీ షాప్కి వెళ్లారు.
చెప్పు కీర్తి, ఏదో మాట్లాడాలన్నావు.
అదే చాలా మాట్లాడాలనుంది, కానీ ఎలా మొదలు పెట్టాలో అర్థం కావటం లేదు. మన కాలేజీలో చదువుకుంటున్నప్పుడు ఎంతో గొప్పగా చదువుకోవాలి, ఇద్దరు డాక్టర్స్ అయ్యి పెళ్లి చేసుకుని మంచి హాస్పిటల్లో వర్క్ చేసి డబ్బులు సంపాదించి హాస్పిటల్ పెట్టాలని అనుకున్నాం కదా.
అవును, నువ్వు ఫారిన్ వెళ్ళకపోయి ఉంటే అలానే జరుగుండేది.
లేదు శ్యామ్, నేను అమెరికా వెళ్ళడం కూడా మన మంచికే జరిగింది. అమెరికాలో డాక్టర్స్కి చాలా ఎక్కువ శాలరీ ఉంటుంది. నేను మన కాలేజ్ కంప్లీట్ అయ్యాక అమెరికా వెళ్ళి ఈ వన్ ఇయర్లో హాస్పిటల్ కట్టగలిగే అంత మనీ సంపాదించాను. మనకి మనీ ప్రాబ్లం కూడా లేదు. ఇద్దరం మన ఓన్ హాస్పిటల్ కట్టుకుని హ్యాపీగా బతికేద్దాం.
ఏంటి, హాస్పిటల్ కట్టగలిగేంత డబ్బు సంపాదించావా?
అవును శ్యామ్, ఇప్పటికీ నన్ను అమెరికా రమ్మని అక్కడ డాక్టర్స్ అడుగుతున్నారు. బట్ నువ్వు మన కంట్రీ దాటి రానంటావు కదా, అందుకే నేను కూడా అమెరికా వెళ్ళడం క్యాన్సిల్ చేసుకున్నాను.
అక్కడ మంత్లీ శాలరీ ఎంత కీర్తి?
మన కరెన్సీతో చూసుకుంటే ఎయిట్ లాక్స్.
ఏడాదికా?
కామెడీ చేస్తున్నావా? నెలకి ఎయిట్ లాక్స్. ఆ మాట వినగానే శ్యామ్ ఆలోచన ఒక్కసారిగా మారిపోయింది. దాంతో తన మనసులో,
నెలకి ఎనిమిది లక్షల? పైగా తన దగ్గర హాస్పిటల్ కట్టేంత డబ్బు కూడా ఉందంట. ఇంత డబ్బు నేను కూడా సంపాదించాలి. ఒకవేళ కీర్తి నా సొంతమైతే ఈ డబ్బు కూడా నాదే అవుతుంది కదా.
శ్యామ్, ఏం ఆలోచిస్తున్నావు? మనిద్దరం పెళ్లి చేసుకుందామా? నువ్వు, నేను, మన పిల్లలు, మనకొక హాస్పిటల్, హ్యాపీగా బతికేయొచ్చు కదా.
అవునవును, హ్యాపీగా బతికేయచ్చు. అలాగే చేద్దాం.
ఇంతలో కీర్తి ఫోన్ రింగ్ అయింది.
అదిగో డాడీ ఫోన్ చేస్తున్నాడు. ఆఫ్టర్నూన్ ఎక్కడికో వెళ్ళాలని చెప్పాడు. ఒక వన్ అవర్లో మనం స్టార్ట్ అవుదాం. బైది బై, నేనెలాగోలా ఇంట్లో మన పెళ్లికి ఒప్పిస్తాను. మీ ఇంట్లో నువ్వు మాట్లాడతావు కదా?
తప్పకుండా మాట్లాడతాను.
అలా వాళ్ళు ఒక గంటసేపు మాట్లాడుకున్న తర్వాత శ్యామ్ కీర్తిని ఇంటి దగ్గర దిగబెట్టేసి తన ఇంటికి వెళ్తూ ఉంటాడు. అదే సమయంలో జానకి దగ్గర్నుంచి అతనికి కాలొస్తుంది.
చెప్పు.
ఏమండి, ఇంట్లో చింతపండు అయిపోయింది, తీసుకొస్తారా
ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? లక్షలు కోట్ల గురించి ఇక్కడ డిస్కషన్ జరుగుతుంటే చింతపండు కావాలా నీకు? అదే నాకు ఫోన్ చేసి చెప్పాలా? నర్సయ్యకి చెప్తే తీసుకొస్తాడు కదా. తెలివిలేని పల్లెటూరి దాన్ని తెచ్చుకున్నాను. అదే నేను చేసిన పెద్ద పొరపాటు.
అని అంటూ చిరాగ్గా కాల్ కట్ చేస్తాడు. భర్త అంత చిరాగ్గా మాట్లాడేసరికి జానకి తట్టుకోలేకపోయింది. ఇంట్లో వాళ్లకి కనిపించకుండా గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంది. పాపం జానకికి ఆ కన్నీళ్లు జీవితంలో ఇక ఆగవని ఆ రోజు తెలీదు. శ్యామ్ డబ్బుకు ఆశపడ్డాడో లేక కీర్తి మాటలకి ముగ్ధుడయ్యాడో తెలీదు కాని కీర్తికి దగ్గరవుతూ జానకికి దూరమవ్వబోయే రోజు ఎక్కడో లేదన్న విషయం కూడా తెలియని అమాయకపు జానకికి ఇక కన్నీళ్లే మిగలనున్నాయా? ఏం జరుగుతుందో తరువాతి భాగంలో మీకే తెలుస్తుంది.